హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రస్తుత డిఎస్సిలో BEd వారి కష్టాలు అనేది మీరు ఒకసారి చూసుకోవచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి రిలీజ్ చేసినప్పటికీ BEd వాళ్ళు చదవాలా వద్దా అనే కాన్సెప్ట్లో ఆలోచించాల్సిన విషయం. దీనికి సంబంధించి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాల లోపల ముఖ్యంగా విద్యార్థుల తప్పిదం కొంత అయితే, ప్రభుత్వాల తప్పిదం మరికొంత అయితే, అదేవిధంగా ఉద్యోగ సంఘాల ప్రభావాలు కొంత అయితే, అదేవిధంగా నియంత్రణ సంస్థల ప్రభావాలు కొంత. కాబట్టి మొత్తంగా BEd వారికి కష్టాలు అయితే ఉన్నాయి. నోటిఫికేషన్ పడినా పడనట్టే అనేది ఈ వివరణకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీంట్లో వాళ్ళ విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీకు ముందుకు వస్తాయి కాబట్టి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవుతుంటే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంటుంది. టాపిక్లోకి వచ్చేద్దాం. గతంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందంటే చాలు BEd చేసిన వారికి పండగ వాతావరణం ఉండేది. ఎందుకంటే గతంలో అవకాశాలు ఎక్కువగా ఉండేవి వారికి. ప్రధానంగా డిఎస్సిలో ఉండే జాబ్స్ చూసుకున్నట్టయితే SGT మరియు ఎస్ఏ జాబ్లు, లాంగ్వేజ్ పండిట్లు, అలాగే పీఈటీలు, ఇంకా ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించిన జాబ్స్ ఉంటాయి. అయితే మెయిన్గా ఎక్కువగా ఉండే జాబ్స్ దీంట్లో చూసుకున్నట్టయితే ఎస్జిటీలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఆ తర్వాత స్థానం స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకు ఉంటాయి. అయితే ప్రధానంగా కొన్ని నియంత్రణ సంస్థల ద్వారా మనకు ప్రస్తుతం ప్రాబ్లం ఏం జరుగుతుందంటే, గతంలో 2008కి ముందు BEd చేసిన వారికి 100% ఎస్ఏనైనా రాసుకోవచ్చు, లేదా ఎస్జిటిగానైనా రాసుకోవడానికి అవకాశం ఉండేది. దాదాపు BEd చేసిన వాళ్ళు చాలా వరకు ఆ రెండింటిలో ఏదో ఒక జాబు కంపల్సరీ కొట్టుకుంటాను అనే కాన్ఫిడెన్స్తో డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే SGT వారికి 100% డైట్ చేసిన వారికి మాత్రమే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో BEd చేసిన వారికి ఎలిజిబిలిటీ లేదు కాబట్టి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్న పోస్టులని అర్హత కోల్పోతున్నారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఒకసారి ప్రభుత్వ నియంత్రణ సంస్థల యొక్క తీరు కనుక మనం గమనించినట్టయితే, గతంలో 2008 కంటే ముందు 100% SGT వారు SGT పోస్టుల కోసం డైట్ చేసిన వారు రాసుకునేవారు, ప్లస్ BEd చేసిన వాళ్ళు కూడా రాసుకునేవాళ్ళు. సో అప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఆ తర్వాత 2008 డిఎస్సిలో డైట్ NCERT నిబంధనలకు అనుకూలంగా డైట్ విద్యార్థులు కోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు, అక్కడ నుండి సుప్రీంకోర్టు, ఆ విధంగా చివరికి ఆడ 30% SGT వారికి అనుకూలంగా రావడంతో 30-70 ఇస్టులో అనుకూలంగా కోర్టు ఉత్తర్వులు రావడంతో అత్యధిక సంఖ్యలో ఎస్జిటి వారికి, డైట్ వారికి ఉపయోగకరంగా మారింది. ఇక ఆ తర్వాత వచ్చిన నోటిఫికేషన్లకు, డిఎస్సి నోటిఫికేషన్లకు ఏ వీటికి కూడా బిఎడ్ వారిని ఎస్జిటికి అర్హులుగా ప్రకటించలేకపోవడం కూడా వారికి ఇబ్బందికరంగా తయారైంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే 2020 సమయంలో బిఎడ్ వారికి అవకాశం ఇస్తున్నట్టుగా ఎన్సీఈఆర్టీ ప్రకటించింది దేశవ్యాప్తంగా. దాంతో గతంలో కొంతమంది డైట్ చేసిన, బిఎడ్ చేసిన వారు కూడా డైట్ చేసేవాళ్ళు. ఎన్సీఈఆర్టీ మనకు ఎంబడే బిఎడ్ చేసిన వారు కూడా ఎస్జిటికి అవకాశం ఇస్తున్నాము అని చెప్పగానే ఆల్రెడీ ఇప్పటికే బీఎడ్ కంప్లీట్ అయిన వాళ్ళు మళ్ళీ ఎస్జిటిలో జాయిన్ కావాలనుకున్న వాళ్ళు, లేదా 1 ఇయర్ చేస్తున్నవారు, లేకుంటే అప్పుడే జాయిన్ కావాలనుకున్న వాళ్ళు అందరూ బ్యాక్ రావడం జరిగింది. దాంతో మళ్ళీ ఎస్జిటి రాసే అవకాశాన్ని ఆ విధంగా ప్రభుత్వ నియంత్రణ సంస్థ ద్వారా కోల్పోయినట్లయింది. ఇక మొన్న చూసుకున్నట్టయితే లేటెస్ట్గా మన ఏపీలో కూడా ఎస్జిటి కొరకు అవకాశాలు ఇస్తున్నట్టుగా చూశాము. వారు కోర్టుకు వెళ్ళడంతో మళ్ళీ మార్చి ఓన్లీ డైట్ వాళ్ళకే ఎస్జిటి అవకాశం ఇస్తున్నట్టుగా తెలిపారు. మొత్తంగా ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే డైరెక్ట్గానే బిఎడ్ వారికి ఎస్జిటి అవకాశాలు లేవు అని చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్టయితే యాక్చువల్గా ప్రస్తుత డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించి బిఎడ్ చేసిన వారు, ప్రస్తుత నోటిఫికేషన్కి సంబంధించి బిఎడ్ చేసిన వాళ్ళు చదవాలా వద్దా, ప్రిపేర్ కావాలా వద్దా అనే మీమాంసలు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పోస్టులు మొన్న కేసీఆర్ 5,000 పైచిలుకు పోస్టులు వంతే పోస్టులతో డిఎస్సి రిలీజ్ చేస్తే దాంట్లో ఎక్కువగా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసింది బిఎడ్ విద్యార్థులే. ఎందుకంటే దాదాపు అన్ని జిల్లాల లోపల కూడా అన్ని కేటగిరీలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కేటగిరీలకు కూడా 000 పోస్టులు ఉండడానికి కారణం. సో పెద్ద ఎత్తున బిఎడ్ విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయడం జరిగింది. అయితే దానికి కొన్ని పోస్టులు మరో 5,000 పోస్టులు కలిపి ప్రస్తుతం 2024 డిఎస్సిగా రిలీజ్ చేసినప్పటికీ కూడా మరీ పెద్ద చెప్పుకోదగిన స్థాయిలో అయితే ఏం పోస్టులు యాడ్ కాలేవు. మొత్తంగా చూసుకున్నట్టయితే 2629 పోస్టులు మాత్రమే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. వాటిలో జిల్లాల వారీగా, కేటగిరీ వారీగా, రిజర్వేషన్ వారీగా తీసినట్టయితే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని జిల్లాలలో అయితే ఆయా కొన్ని కేటగిరీల్లో 00 పోస్టులు ఇప్పటికీ కూడా కనిపిస్తున్నాయి.
అట్లాంటి సమయంలో కొందరు అవగాహన లోపంతో ప్రిపేర్ అయ్యి కూడా వృధానే, వారికి ఎటువంటి ఉపయోగం లేకుంటుంది. సో అభ్యర్థులు ఎవరైనా బీఎడ్కు డిఎస్సి కోసం ప్రిపేర్ కావాలనుకుంటే ముందుగా ఆయా జిల్లా లోపల ఎన్ని పోస్టులు ఉన్నాయి, జనరల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాళ్ళ ఓన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయని ఒక్కసారి చూసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేసుకోండి. లేదంటే మీ సమయం 6 నెలలు కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, సమయం వృధా అవడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. సో ఒకసారి చూసుకున్నట్టయితే మనం ప్రస్తుతం అభ్యర్థులు డిఎస్సి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేట వాళ్ళు ఎట్లాగో డిఎస్సి చేశారు, ఆల్రెడీ కొన్ని చూపించని పోస్టులు కూడా ఉన్నాయి, కొన్ని త్వరలో అతి త్వరలో రిటైర్ కాబోతున్న పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నింటిని కలుపుకొని 20,000 లేదా 25,000తో ఉద్యోగాలు టీచర్ పోస్టులు కనుక నింపినట్టయితే చాలా రోజులుగా ఇబ్బందులు పడుతున్న డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఒక డిమాండ్గా వినిపిస్తుంది. ఆ తర్వాత సుమారు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే బీఈడి విద్యార్థులను కనుక ఒకసారి మనం గమనించినట్టయితే దాదాపు 4 లక్షల నుండి 5 లక్షల మధ్య బీఈడి విద్యార్థులు ఉంటారు. వారందరూ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో వారికి ఈ 5,000 10,000 పోస్టులతో పెద్దగా ఉపయోగం ఉండదు. లక్షల మంది అభ్యర్థులు ఉన్నప్పుడు వందల్లో కూడా పోస్టులు లేకపోతే వారు శ్రమ వృధా, మానవ వనరులను సద్వినియోగం చేసుకోలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఎటువైపుగా చూసినా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా ప్రధానంగా బీఎడ్ అభ్యర్థులు నష్టపోతున్నది ఎక్కడంటే ఎస్జిటీలకు, ప్రస్తుతం పనిచేస్తున్న ఎస్జిటీలకు ప్రమోషన్ల ద్వారా 70% ఫిలప్ చేసి కేవలం 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిల్ చేయడం ద్వారా ఈ ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. సో బీఎడ్ అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది రీసెంట్లీ. ఈ ఎస్జిటీలకు ప్రమోషన్ల కోటాను వేరే రాష్ట్రాల కంటే కూడా అత్యధికంగా మన తెలంగాణలో మాత్రమే ఎక్కువ కోటా ఇస్తున్నారు. అది కూడా 70% ప్రమోషన్ ఇవ్వడం, 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వడం అనేది సమంజసం కాదు. దీన్ని వీలైనంత వరకు తగ్గించాలి, చాలా తక్కువ చేయాలి. లేదా మరొక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గురుకులాలలో కొన్ని గురుకుల ఏజెన్సీలలో ఉన్నట్టుగా, గురుకుల సొసైటీలలో ఉన్నట్టుగా 50-50% అంటే 50% ప్రమోషన్లతో భర్తీ చేసినప్పటికీ మరో 50% అయినా ఖచ్చితంగా నిరుద్యోగులకు బీఎడ్ చేసిన వారికి అవకాశం ఇవ్వాలనేది వాళ్ళ ప్రధాన డిమాండ్గా వినిపిస్తుంది. ఇంకా చూసినట్టయితే ప్రభుత్వ నియంత్రణ సంస్థలు అనేవి చీటికి మాటికి కొన్ని అప్పుడప్పుడు రూల్స్ మార్చుతూ ఉంటాయి.
2008కి ముందు ఒక రూల్, ఆ తర్వాత ఒక రూలు, తర్వాత కొంత పర్సంటేజ్ ఇవ్వడం, ఆ తర్వాత అందరికీ అవకాశం ఇస్తున్నామని చెప్పడం, ఆ తర్వాత ప్రజెంట్ అవకాశమే లేదని చెప్పడం, ఈ విధంగా చిటికి మాటికి నిబంధనలు మార్చడం ద్వారా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు నిరుద్యోగులు. సో వాళ్ళు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ నియంత్రణ సంస్థలు ఏదైనా ఒక రూల్ నిబంధన తెచ్చినట్టయితే దాన్ని 100% దానికి కట్టుబడి ఉండాలి. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా కోర్టు ద్వారా వెళ్ళడానికి అవకాశం ఇవ్వకుండా నిబంధనలు అనేది అమలు చేయాలి. అట్లా చేసినప్పుడే నిరుద్యోగులకు ముందే ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ప్రిపేర్ కావాలా వద్దా అనేది వాళ్ళు స్వతహాగా నిర్ణయం తీసుకుంటారు. సో ఆ విధంగా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా నిజంగా మరొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే బిఎడ్ చేసిన వారికి కలుగుతున్న ఇబ్బందుల పరంగా చూసినట్టయితే రిజర్వేషన్లలో కూడా వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుందండి. రిజర్వేషన్లు అనేది ఏ విధంగా చూసినట్టయితే చాలా మటుకు కొన్ని క్యాస్ట్లలో చాలా తక్కువ జనాభా ఉన్నప్పటికీ వాళ్ళు అధిక సంఖ్యలో రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. అలాగే ఆ క్యాస్ట్లలోని కొన్ని కులాలు ఒక కొంత ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాస్ట్లో ఒక 10 కులాలు కనుక వస్తున్నట్టయితే దాంట్లో 2-3 కులాల వారు మాత్రం అధికంగా లాభపడుతున్నారు. దీని ద్వారా మిగతా కులాల వారు నష్టపోతున్నారు. అదేవిధంగా ఆ కేటగిరీ పరంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు వారు ఏ స్థాయిలో అయితే జనాభా ఉందో ఆ స్థాయిలో దాదాపుగా రిజర్వేషన్లు ఉన్నాయి. ఇంకా కొన్నింటిలో అయితే అంతకంటే ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా బీసీ వర్గాల లోపల చూసినట్టయితే దాదాపు జనాభా లోపల 52%కి పైగా బీసీ జనాభా ఉన్నప్పటికీ వారికి కేవలం 26-27% మాత్రమే రిజర్వేషన్లు అనేటివి చాలా అన్యాయం జరుగుతుంది వారికి. టోటల్గా ఇంకా ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్ ఏంటంటే మా జనాభా ఎంతో మాకు అంత శాతం రిజర్వేషన్ కావాలనేది డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. తద్వారా ఈ కులాలలో కొన్ని కొన్ని కులాల వారు ఆర్థికంగా వెనుకబడిన వారు, వెనుక పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడిపోవడానికి, ఉద్యోగాల పరంగా వెనుకబడిపోవడానికి ప్రధానంగా ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది కూడా ఒక ప్రధాన కారణంగా. అదేవిధంగా చూసుకున్నట్టయితే రీసెంట్గా వచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కనుక ఒకసారి మనం గమనించినట్లు EWS economically backward weaker section అనేది ఒక సిస్టమ్ని తీసుకొని వచ్చి మనకు వారికి ఓసీలలో కూడా రిజర్వేషన్ కల్పిస్తున్నారు. అయితే నిజంగా 10% రిజర్వేషన్ అనేది వాళ్ళకి అమలు చేయడం అత్యంత ఘోరం. ఎందుకంటే ఓసీలలో కూడా బీద వాళ్ళు ఉన్నది అనేది వాస్తవము. అది ఎవరు అవునన్నా కాదన్నా అది నిజమే. కాకుంటే ఇక్కడ జరుగుతున్న మోసం ఏంటంటే యాక్చువల్గా ఓసీలు ఉండేది జనాభా లోపల 2 నుండి 5 శాతానికి మించరు. అటువంటి పరిస్థితుల లోపల వారికి 10% రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా ఘోరం. మొన్ననే కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాలలో చూసాం. దాంట్లో చాలామంది బీసీలు ఓసీల కంటే కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నప్పటికీ కూడా తక్కువ ఉద్యోగాలు పొందడం జరిగింది. అది ఇంకా కొంతమందికి అవగాహన రాకపోవడంతో అది బహిరంగంగా లొల్లి కాలేదు. కొందరు కొందరు తెలిసిన వాళ్ళు అక్కడక్కడ నిరసనలు తెలిపినప్పటికీ అది బయటికి ఎక్కువగా పాకలేదని చెప్పొచ్చు. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్టయితే బిఎడ్ వారికి మాత్రం ఖచ్చితంగా ఈ ఉద్యోగాలలో అన్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. మొత్తంగా ప్రధానంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ నియంత్రణ సంస్థల ద్వారా, అలాగే కోర్సుల ఎంపిక ద్వారా కానీ, అలాగే ఎస్జిటి టీచర్లకు ప్రమోషన్లు డైరెక్ట్ ఎక్కువ పర్సెంటేజ్లో ఇచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులకు తక్కువగా అవకాశం కల్పిస్తుండడం అనేది ప్రధాన కారణం. అదేవిధంగా చూసుకున్నట్టయితే రిజర్వేషన్ పరంగా ఈ 4-5 రీజన్లు అనేటివి ఈ బిఎడ్ చేసిన వారికి శాపాలుగా మారిపోతున్నాయి. అయితే దీని నుండి బయటపడాలంటే ఏం చేయాలనేది మనము ఒక సూచనగా తెలుసుకున్నట్టయితే టీచర్లకు ప్రమోషన్ కోటాగా ఫిలప్ చేసేది తగ్గించి దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా మన రాష్ట్రంలో మాత్రమే అత్యధికంగా ప్రమోషన్స్ ఇవ్వడం అనేది జరుగుతున్నది. అంతేకాకుండా అవి కూడా ఇన్ టైంలో చేస్తున్నారంటే అది కూడా లేదు. వారికి ప్రమోషన్లు బదిలీలు ఇన్ టైంలో చేసి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వేయాలి. తద్వారా ఖాళీలను ఎంబడెంబడే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలి. మరొకటి ఏంటంటే డైరెక్ట్ ప్రమోషన్లు పోను మిగిలిన ఖాళీలు ఏవైతే ఉంటాయో ప్రమోషన్లకు గురుకులాల్లో మాదిరిగా కనీసం 50%కి మించకుండా వారికి పెట్టి కనీసం 50% అయినా 50 నుండి 60% నిరుద్యోగులు చెప్తున్నట్టుగా 50 నుండి లేదా 70% వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఫిలప్ చేయాలనేది ఒక డిమాండ్గా ఉంది. నిజానికి ఇది వాస్తవం కూడా. టీచర్స్ స్టేట్ సర్వీస్ రూల్స్ను మార్చాల్సి ఉంటుంది దీనికోసం, కాబట్టి అందుకు అనుకూలంగా తగిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ సంఘాల నేతలు రాజకీయ నాయకులతో లాలూచిపడి వారికి అనుకూలంగా పనిచేయడం కోసం గొంతెమ్మ కోరికలు కొన్ని కోరుతుంటారు. అందులో భాగంగానే ఈ రిజర్వేషన్ల పెంపు అనేది కూడా ప్రధానంగా జరిగిందనేది చెప్పుకోవచ్చు మనం. ఇంకా చూసుకున్నట్టయితే రిటైర్మెంట్ ఏజ్ను ఎవరు అడగకపోయినా గత ప్రభుత్వం 3 సంవత్సరాలు పెంచింది. 59 సంవత్సరాలు ఉన్నదాన్ని 62 సంవత్సరాలకు పెంచింది. తద్వారా ఎంతోమంది నిరుద్యోగులు ఈ ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ పాత విధానాన్ని 59 సంవత్సరాలకే సవరించాలి. వీలైతే ఇంక అంతకంటే మరో 1-2 సంవత్సరాలు తగ్గించినా పర్వాలేదు అనేది నిరుద్యోగుల నుండి వస్తున్న మరో ప్రధానమైన డిమాండ్గా చెప్పవచ్చు. అదేవిధంగా ప్రభుత్వాలు ఏవైతే ఇన్ టైంలో చేయాలనుకుంటున్నాయో టీచర్ల ఉద్యోగాలకు సంబంధించి బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ వారికి ఏ పీరియడ్లో అయితే ఇన్ టైంలో చేయాలనుకుంటారో ఆ టైం లోపల చేసి ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలను వెంబడెంబడే ఫిలప్ చేయాలి. అదేవిధంగా ప్రైవేటీకరణను తగ్గించి ప్రభుత్వంలోనే వసతులు కల్పించినట్టయితే ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులు పెరుగుతారు. తద్వారా మరింత మంది టీచర్లు అవసరమవుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న ఒంటి టీచర్ విధానం లోపల ఒక టీచర్కు అతనికి ఏ అవసరం వచ్చి లీవ్ తీసుకున్న స్కూల్ ఆ రోజుకు మూతపోయినట్టే. లేదా మరికొన్ని స్కూళ్ళల్లో చూసుకున్నట్టయితే చాలామంది చాలా స్కూళ్ళల్లో ఒకరిద్దరు టీచర్లు ఉన్న దగ్గర 5 మంది 10 మంది పిల్లలు మాత్రమే ఉంటారు. కొన్ని టీచర్ల దగ్గర ఇద్దరు ముగ్గురు పిల్లలకే ఒక టీచర్ ఉంటాడు. అన్ని తరగతులకు ఒకే టీచర్ బోధించాలి. తద్వారా అంతే సంగతులు ఒక ఆ స్థాయి విద్యార్థుల యొక్క స్థాయి అనేది స్టాండర్డ్ అనేది పెరగకుండా అక్కడే ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వాలు పాఠశాల లోపల తగిన మౌలిక వసతులు కల్పించి స్టాఫ్ను అందుబాటులో ఉంచినట్టయితే విద్యా వ్యవస్థ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బిఎడ్ వారికి గల కష్టాల గురించి మనం తెలుసుకున్నట్టయితే ఇది అండి ఈ రోజు వీడియో. దీనికి సంబంధించి ఇంకేమైనా పాయింట్లు మిస్ అయినట్టే మీ కామెంట్ రూపంలో అడగండి, దాన్ని మళ్ళీ మనం చర్చించుకుందాం నెక్స్ట్ వీడియోలో. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇటువంటి మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.